మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని గ్యాస్ గోదాంలో తహసీల్దార్ కృష్ణ తనిఖీలు చేపట్టారు ఇటీవల ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు సిలిండర్ నుండి అక్రమంగా రీఫిల్లింగ్ చేస్తున్నారన్న ఆరోపణల నేపథ్యంలో రెవెన్యూ అధికారులు తనిఖీలు చేపట్టారు పూర్తి స్థాయి విచారణ చేపట్టి అవినీతి జరిగినట్టు తేలితే గ్యాస్ ఏజెన్సీపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఉన్నటువంటి విజిట్ చేయటం జరిగింది మండల గిద్దవరు నేను అక్కడ గ్యాస్ సిలిండర్లో గ్యాస్ని వేరే సిలిండర్లోకి మార్చుతున్నారు అని వచ్చినటువంటి ఆరోపణ పైన విచారణ చే చేయటం జరిగింది దాంట్లో భాగంగా అక్కడున్నటువంటి గ్యాస్ని ఆ వేమెంట్ తోటి పరిశీలించగా అక్కడ ఉన్నటువంటి వేమెంట్ని అన్ని కూడా వాళ్ళు గిరిదవరు నేను వెళ్ళి ఓనర్తో ఓనర్ని పిలిచి ఓనర్ సమక్షంలో పరిశీలించడం జరిగింది అదేవిధంగా సివిల్ సప్లై అధికారులకు కూడా సమాచారం ఇవ్వటం జరిగింది దాని మీద డీటెయిల్ ఎంక్వైరీ చేస్తామని చెప్పి సివిల్ సప్లై అధికారులు చెప్పడం జరిగింది